అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఎలా ఉన్నాయంటే, ఎవరైనా ఇద్దరు వ్యక్తులు ఇష్టంగా మాట్లాడుకుంటున్నారు, సరదాగా ఉన్నారు అని అనుకోండి, వాళ్ళని ఏ రకంగా ఎడదీయాలా అనుకున్న వాళ్ళు కొంతమంది ఉంటున్నారు. ఎందుకంటే ఏదో ఒక మాట చెప్పి వాళ్ళని దూరం చేసేసి వీళ్ళు ఆనందం పొందుతూ ఉంటారు. అది తప్పు. నాలుగు కుటుంబాలు కలిసి ఉండేలాగా ఆలోచించాలి తప్ప నాలుగు కుటుంబాలను ఎడదీసేసినందువల్ల మనకి ఏం కలిసి వస్తుంది? ఏమీ కలిసి రాదు. చెడ్డ పేరు మొయ్యాలి. ఇంతమందిలో పలానా వ్యక్తే చెడ్డదే, ఆ వ్యక్తే ఎలాగ ఎడదీసేస్తుంది అన్న మాట మొయ్యాలి. అంతే తప్ప మనకిష్టం లేకపోతే సైలెంట్గా ఉండిపోవాలి, ఇష్టమైతే మాట్లాడాలి. అంతే తప్ప నిందలు మోపినట్టు వెనకాల చేసి మాట్లాడేది నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను. వెనక చేసే మాట చాలా ప్రమాదం అండి. ఎందుకంటే ఎదురుగా మాట్లాడిన మాటకు విలువ ఉంటుంది, వెనక చేసి మాట్లాడిన మాటకు విలువ ఉండదు. కొంతమంది వ్యక్తులు ఉన్నారండి, నేను చూశాను, నిన్న మొన్న చూశాను నేను. వెనకాల అసలు ఎంత అసహ్యంగా మాట్లాడి ఎదురుగా వచ్చిన తర్వాత వాళ్ళతో ఇంచక్క మాట్లాడుతున్నారు. అది ఎంత తప్పు. ఆ మాట నేనే అన్నాను, ఈ మాట నేనే అన్నాను. అది అటువంటి తప్పండి. అవి ప్రమాదానికి దారితీస్తాయి. రేపన్న రోజు ఎప్పుడైనా తెలుస్తుంది కదా. తెలిసినప్పుడు అవతల వ్యక్తులు ఇబ్బంది పడతారు, దూరం జరిగిపోతూ ఉంటాయి. చుట్టారకాలు ఉండవండి. ఇంకా ఉండే కొలది జనరేషన్ మారిపోతుంది. ఎందుకంటే బంధుత్వం విలువ కానీ రక్తబంధానికి విలువ కానీ ఉండట్లేదు. ఎందుకంటే ఏదో ఆశించి ఒకలాంటి భావాలకే గురైపోయి ఒకలాంటి ఇదిగా ఉంటున్నారు. ఎంతో ఆప్యాయతగా ఉండి తల్లిలాగా ఆదరించే వాళ్ళని కూడా చాలా దూరం పెట్టేవాళ్ళు కొంతమంది ఉన్నారు. అవసరాలు తీర్చుకుని అవసరం ఉంటే ఒకలాగా, అవసరం లేకపోతే ఒకలాగా ఉండే స్నేహితులు కానీ చుట్టాలు కానీ దూరం అయిపోవటమే మంచిదని నా ఉద్దేశం. ఎందుకంటే అవసరం ఉన్నప్పుడు ఎలా ఉన్నామో అవసరం లేనప్పుడు కూడా అలాగే ఉండాలి. ఏ మనిషికి కూడా బంగారు పళ్ళానికైనా గోడ చేరుపు ఉండాలి అంటారు. గోడ లేనిదే పళ్ళెం ఎలా పెడితే ఎలా నిలబడుతుందండి? అది జారెత్తేనే కదా నిలబడుతుంది. అలాగే ఏ వ్యక్తితోటి అవసరం లేకుండా, ఏ వ్యక్తులతోటి మనకు పని లేకుండా, ఏ వ్యక్తి సహాయం లేకుండా ఎవ్వరు కూడా ముందుకెళ్ళరు. ఇప్పుడు నేనైనా నాకెన్ని తెలివితేటలున్నా, ఎంత ఆస్తిపాస్తులున్నా, ఏమున్నా సరే పక్కోళ్ళ సలహా తీసుకుంటేనే కానీ మనం మనుగడ గడవదు. తప్పనిసరిగా ఒక వ్యక్తులు తోడనేది ఉండాలి. తోడుని దూడ దూరం చేసుకున్న తర్వాత అది అవసరం వచ్చినప్పుడు వచ్చి, అవసరం కానప్పుడు అక్కర్లేనప్పుడు దూరం పెట్టేసి ఆనందం పొందాలనుకున్న వాళ్ళు ఎవ్వరూ లేకుండా ఒంటరిగా మిగిలిపోతారండి. ఒంటరిగానే మిగిలిపోతారు. నలుగురు కావాలనుకున్న వాళ్ళకి నలుగురు కావాలి, వద్దు అనుకున్న వాళ్ళు ఒంటరిగా మిగులుతారు. అది అవసరార్థం వచ్చినప్పుడు ఈ మనుషుల విలువ అప్పుడు తెలుస్తుంది. పలానా అప్పుడు పలానా వ్యక్తి నాకు ఎంతో ఇది చేసేది కదా, అలాంటి వ్యక్తులు నేను దూరం పెట్టాను, తప్పు చేశాను అన్న భావం కలుగుతుందండి.